Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. Andhra Pradesh రాష్ట్రంలో విచిత్రమైన పరిస్థితులు ఈ రోజున ఏర్పడ్డాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న యంత్రాంగం, ఎంఆర్ఓలు కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, వీళ్ళు నిజంగా చదువుకొని ఉద్యోగాల్లోకి వచ్చారా, లేకపోతే ఇక అనకూడదు వాళ్ళని, ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులను అలా అంటాం నాకు కూడా భావ్యంగా అనిపించట్లేదు. ఎందుకు వీళ్ళని పర్టికులర్గా అంటున్నానంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డుల విధానం ఈ రోజున గమనిస్తే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి యొక్క కార్డుల విధానం, తీసుకున్నటువంటి పరిస్థితులు, ఇచ్చినటువంటి అధికారులు, గ్రామంలో ఉన్న రాజకీయ నాయకులు నిజంగా ఒక పేదవాడి కంచం దగ్గర ఎంగిలి మెతుకులు తినటానికి ఇష్టపడ్డటువంటి ఈ యొక్క కార్డు తీసుకున్న వ్యక్తుల గురించి ఈ రోజున మాట్లాడుతున్నందుకు నిజంగా ముందు నాకే సిగ్గు అనిపిస్తుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గమనిస్తే ప్రతి గ్రామంలో ఒక నలభై నుంచి యాభై నుంచి వంద మంది దాకా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు. వీరిలో కొంతమంది, అందరిని అంటానికి లేదు కానీ వీరిలో కొంతమంది భార్య బిడ్డల్ని సపరేట్గా ఉంచి వాళ్ళకి రేషన్ కార్డులు తీసుకొని గవర్నమెంట్ స్కీమ్స్ పొందుతున్నారు. నిజంగా సిగ్గు అనిపించట్లా? వీళ్ళందరినీ నేను సూటిగా అడుగుతున్నా, మీరు నిజంగా మానవ జన్మెత్తితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఇచ్చేది కడు పేదలకి. రెండు లక్షల రూపాయల జీతాలు తీసుకుంటూ భార్య పిల్లల్ని విడిగా రేషన్ కార్డులో ఉంచేసి ప్రభుత్వ పథకాలు, అమ్మఒడి కావచ్చు, ఇంకోటి ఏ పథకమైనా సరే అవి పొందటానికి పేదవాడి, సాటి పేదవాడి ఏ ఉద్యోగం సద్యోగం లేకుండా నెలకి నాలుగు వేలు ఐదు వేల రూపాయలు సంపాదించుకునే ఒక పేదవాడి నోటి దగ్గర ఉన్నటువంటి కూడు, వాడి ఎంగిలి మెతుకులు తినటానికి మీకు నిజంగా సిగ్గు లేదా? ప్రభుత్వ అధికారులు వీళ్ళకి రేషన్ కార్డులు ఎలా ఇస్తున్నారు? ఒక కుటుంబంలో రేషన్ కార్డులో భర్త లేకుండా, భర్త బతికుండగానే భార్య పిల్లల్ని విడిగా పెట్టేసి రేషన్ కార్డులు ఎలా మంజూరు చేస్తున్నారు? ఇది ఎంఆర్ఓలు విఆర్ఓలు తప్పిదం కదా, వీళ్ళని సస్పెండ్ చేసి పడదేంగాలి. ఇలా కార్డులు ఇచ్చినటువంటి విఆర్ఓని ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలి, పూర్తిగా అసలు ఉద్యోగాల నుంచి తీసి పడేయాలి. ఎవడి సొమ్ము ఎవడికి ఇస్తున్నారు? పేదలకు అందాల్సిన అర్హుల పథకాలని ఈ ఉంతర పందికొక్కుల పెద్దలు దోచుకొని తింటుంటే వాళ్ళకి సహకారం అందిస్తున్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, విఆర్ఓలు, ఎంఆర్ఓలు, వీళ్ళకి మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి స్కీములు అమ్మఒడి కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించి పొలానికి సంబంధించి రైతు భరోసా కానీ, లేకపోతే ఇంకా కొంతకాలం ముందడుగేసిన తర్వాత ఈ యొక్క ఒంటరి మహిళ పింఛను కూడా తీసుకోవడానికి అర్హులు అవుతారు వాళ్ళు. దౌర్భాగ్యకర విషయం ఏంటంటే భర్త వేరే కార్డులో ఉంటాడు, భార్య పిల్లలకంటూ పిల్లలు మళ్ళీ కార్డులు ఎక్కుతూ ఉంటారు. యంత్రాంగం ఏం చేస్తుంది? పేద ప్రజల డబ్బులతో జీతాలు తీసుకుంటున్న యంత్రాంగం ఏం చేస్తుంది? కూటమి ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఇలా ఉన్న రేషన్ కార్డు ప్రతి రేషన్ కార్డుని తీసి పడదేంగండి. భర్త లేకుండా భార్య ఎక్కడి నుంచి వస్తుంది? భార్యకి పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు?
భర్త లేకుండా రేషన్ కార్డు ఎలా ఇస్తున్నారు? భార్య భర్త ఇద్దరు ఉండాలి కదా రేషన్ కార్డులో. భర్త సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ రెండు లక్షల జీతాలు తీసుకుంటుంటే భార్యకి ఇక్కడ పిల్లల్ని యాడ్ చేసి వాళ్ళకి మళ్ళీ ప్రభుత్వ పథకాలు దోచిపెడుతూ ఉంటే ఇంకా పేదోడు పెద్దోడికి ఎప్పుడు మారతాడు? వాడు రెక్కల కష్టాన్ని, వాడి శ్రమని దోచుకొని తింటుంటే ఆఖరికి వాడికి తిండి గింజల్లో ప్రభుత్వం నాలుగు మెతుకులు తిండి గింజలు భిక్షమాలేస్తుంటే ఆ భిక్షలో కూడా వీళ్ళు గద్దలాలు పోయి చేతులు పట్టుకొని లాక్కొని తింటుంటే సిగ్గు శరం ఇచ్చిన అధికారుల కన్నా ఉండాలా, తీసుకున్న ప్రజల కన్నా ఉండాలా? నేను ఈ వీడియో ముఖంగా డిమాండ్ చేస్తున్నాను కూటమి ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని, దయచేసి ఇలా ఉన్న రేషన్ కార్డులు మొత్తాన్ని తొలగించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారం తగ్గుద్ది. వీళ్ళేం కడు పేదలు కాదు, నెలకు రెండు లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటున్న సాఫ్ట్వేర్లు వీళ్ళు పేదల్లా నంగ పలుకులు పలుకుతూ భార్య పిల్లలకి రేషన్ కార్డులు పెట్టుకుంటున్నారు. చాలా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి రేషన్ కార్డులు, అనర్హులుగా రేషన్ కార్డులు చాలా ఉన్నాయి. వీటన్నిటినీ ఏరి పారేయండి. ప్రభుత్వం మీద భారం తగ్గుద్ది, నిజమైన పేదకి మంచి జరుగుద్ది. దయచేసి నేను తీస్తున్న ఈ వీడియో మరొక పేద వర్గానికి సంబంధించినటువంటి యొక్క పథకాన్ని దోపిడీ దొంగల్లా గద్దల్లా దోచుకుపోతున్నటువంటి వీళ్ళని తీసేసి ప్రభుత్వం మీద భారం తగ్గించి సాటి పేదవాడికి మంచి జరిగే విధంగా ఉండాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియో కరెక్ట్ అని భావిస్తే ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, భారతదేశం మెరుగుపడటానికి, పేదవాడు నాలుగు మెతుకులు కూడు తినటానికి నేను చేస్తున్న ఈ ప్రయత్నంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.